జై భీమ్. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. మిత్రులారా, ప్రస్తుతం జరిగినటువంటి సార్వత్రిక సాధారణ ఎన్నికలలో చట్టసభలకు ప్రతినిధులకు ఎన్నుకోబడిన ప్రతి ఒక్క సభ్యునికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పార్టీల పరంగా చెప్పట్లేదు, ఎందుకంటే మహోన్నత భారత రాజ్యాంగంలో ఎక్కడా కూడా రాజకీయ పార్టీల ప్రస్తావన అనేది లేదు. అక్కడ ఏంటంటే ఎంపీలు, ఎమ్మెల్యేలు చట్టసభలకు సంబంధించి పార్లమెంటు, అసెంబ్లీలకు సంబంధించిన అంశాలు ఉంటాయి, వాటికి సంబంధించిన నిబంధనలు మాత్రం ఉంటాయి. ఇక్కడ మనం రాజకీయ పార్టీల పరంగా పోటీ చేస్తూ ఉంటాం, కానీ భారత రాజ్యాంగం అయితే చట్టసభలకు ఎంతమంది వెళ్తున్నారో దాంట్లో మెజారిటీ వాళ్ళు ఒక ప్రభుత్వాన్ని ఫామ్ చేసుకుని వాళ్ళు ఎలా చేయాలన్నది వచ్చింది. కాబట్టి ఆ విధానంలో కొత్త ప్రభుత్వాలు ఏదైతే ఫామ్ అవుతున్నాయో ఈ ప్రభుత్వం వారికి కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వాలు చేసినటువంటి తప్పిదాలు కానీ, మీరు గతంలో ప్రభుత్వాన్ని ఫామ్ చేసినప్పుడు చేసినటువంటి తప్పిదాలను కానీ పునరావృతం కాకుండా చేసుకొని ప్రజాస్వామ్యయుతంగా రాజ్యాంగబద్ధమైన పరిపాలన అందించి ప్రజల యొక్క జీవన స్థితిగతులను పెంపొందించే విధంగా చేయాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఇది పై పైన మెరుగులు మెరుపులు అనేది చేసినట్లయితే ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు అనే విషయం మనం అర్థం చేసుకోవచ్చు. వాళ్ళ జీవన ప్రామాణికత ఎలా పెరుగుతుంది, గతంలో ఎలాగుంది, ఇప్పుడు ఎలాగుంది అంటే గతంలో వంద రూపాయలు కూలి వచ్చేది, ఇప్పుడు ఐదు వందల రూపాయలు కూలి వచ్చింది అన్నది కాదు. వంద రూపాయలు కూలి వచ్చినప్పుడు ఒక పూట పస్తుండే వాళ్ళు, ఐదు వందల కూలి వచ్చిన ఒక పూట పస్తున్నాం అంటే జీవన ప్రమాణం పెరిగినట్టు కాదు. అంటే ఇక్కడ రేట్లు పెరుగుతున్నాయి, దీనికి ఇవి పెరుగుతున్నాయి. అలా కాకుండా వాళ్ళ జీవన స్థితిగతి అంటే దేనికోసం ఇబ్బంది పడే పరిస్థితి కాకుండా, దేనికోసం భయపడే పరిస్థితి కాకుండా, పర్వాలేదు మనం సంతోషంగా జీవించగలం అనే ఒక ఆలోచన విధానం అనేది అలవాటు అయ్యే విధంగా పరిపాలన అనేది కొనసాగించాలి. దానికోసం కొత్తగా ఏర్పడిన ప్రభుత్వాలు కానీ, కొత్తగా ఏర్పడిన ప్రజాప్రతినిధులు కానీ వీళ్ళందరూ కూడా బాధ్యత తీసుకొని పనిచేయాలని, ప్రజల అవసరాలను తెలుసుకొని రాజ్యాంగబద్ధమైన పరిపాలన చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా రాజానగరం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేశాను కాబట్టి, ఎమ్మెల్యేగా పోటీ చేసిన తర్వాత నా కోసం పనిచేసినటువంటి ప్రతి ఒక్క సోదరుడికి సోదరికి అందరికీ కూడా శిరస్సు వంచి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఎన్నికల్లో మనం పోటీ చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, రాజానగరం నియోజకవర్గంలో ఎయిటీ పర్సెంట్కి పైగా పేద, బడుగు, బలహీన వర్గాల వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళని ఎప్పుడూ కనీసం మనుషులుగా కాదు కదా, ఓటర్లుగా కూడా గుర్తించలేని పరిస్థితి వచ్చింది. ఎప్పుడు చూసినా ఇది ఎస్సీ డామినేషన్ నియోజకవర్గం అని కానీ, లేకపోతే బీసీ డామినేషన్ నియోజకవర్గం అని కానీ అంటారు. రెండు కులాల పేర్లు చెప్పారు, రెండు కులాల డామినేషన్ అని చెప్తారు. ఇలా కాకుండా మనం కూడా మన ఇంతమంది జనం ఉండి, ఇన్ని వేల మంది జనం ఉండి మన మనుగడ అనేది అనేది కనీసం లేదు, మనల్ని కనీసం మనుషులుగా కాదు కదా ఓటర్లుగా కూడా దేనిగా గుర్తించట్లేదు, మన మనుగడను నిరూపించుకుందాం అన్న ఒక మహోన్నతమైన లక్ష్యంతో రాజానగరం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేశాను.
మన మనుగడ నిలబడిందా లేదా, మన గుర్తింపు వచ్చిందా లేదా అన్నదే రాజానగరం నియోజకవర్గ ప్రజలే ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం గెలిచేమా ఓడేమా అన్న దాని గురించి ఆలోచించలేదు. అది మొదటి నుంచి మనం చెప్తానున్నాం, మన మనుగడను నిలబెట్టుకోవడం కోసమే మనం ఈ పోటీ చేస్తున్నాం అని చెప్పి. అది ఎంతవరకు సాధించామన్న దాన్ని నియోజకవర్గ ప్రజలకే వదిలిపెడుతున్నాను. అయితే వచ్చిన ఓట్ల విషయంలో గురించి మన కార్యకర్తలు కష్టపడి పనిచేసినప్పుడు కొంతమంది మనం ఎంతో పెద్ద ఓటింగ్ వస్తుంది అనుకున్నాం కానీ అంత రాలేదు, ఇలా వచ్చింది, మేము అందరం ఓటేసాము కానీ ఇక్కడ చూస్తే అన్ని ఓట్లు కనపడట్లేదు, మా గ్రామంలో ఇదిగో ఎన్ని ఓట్లు వచ్చినాయి, మా ఫ్యామిలీలు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ లెక్కలు చెప్తున్నారు. అవన్నీ కూడా మనం చెప్పుకోవడమే కాదు, కొన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాజీ ముఖ్యమంత్రులు చెప్తున్నారు ఈ లెక్కలు తేడాగా ఉన్నాయి, దీంట్లో నెంబర్లు తేడా వచ్చినాయి, ఓట్లు ఎక్స్ట్రా ఇరవై ఐదు వేలు వచ్చినాయి, పదహారు లక్షలు వచ్చింది, ఇరవై లక్షల ఓట్లు తేడాలు వచ్చినాయి, ఇవన్నీ ముఖ్యమంత్రులు మాజీ ముఖ్యమంత్రులు పెద్ద పెద్ద వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఏది తేడా జరిగింది, ఏది అనుకూలంగా జరిగింది అన్నది కోట్ల రూపాయలు, వేల వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు వాళ్ళు పడతారు. మనకి ఎన్ని ఓట్లు వచ్చినా అన్నది మనం గెలవడానికి ప్రయత్నం చేయలేదు, ఇక్కడ మన మనుగడను చూపించడానికి ప్రయత్నం చేసాం. ఒక ఓటు తేడాతో ఓడిపోయినా ఓడిపోయినట్టే. మన మనుగడ అనేది నిలబడడం కోసం చేసిన దాంట్లో మనుగడ అనేది చూపించుకోగలిగితే నియోజకవర్గంలో ఏ కమ్యూనిటీ అయితే వెనకబడుతున్నాను గురికాబడిందో వాళ్ళు ముందుకు రావడానికి ఒక అవకాశం వచ్చింది. అది చూపించుకోలేకపోతే అవకాశం ప్రజలు కోల్పోతారు. దాని గురించి అయితే బాధపడాల్సిన అవసరం అయితే నాకైతే ఏమీ లేదు. అయితే ఓటింగ్ గురించి కూడా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో చంద్రశేఖర్ ఆజాద్ గారని ఒక ఆయన పోటీ చేశారు. ఆయన ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతం కోసం పెళ్లి కూడా చేసుకోకుండా నిరంతరం ప్రజల్లో ఉండి పనిచేస్తూ సామాజిక ఉద్యమకారుడిగా ఉంటూ అనేక పెద్ద మూమెంట్ చేసుకొని ఆయన ఒక సింగిల్గా ఒక పార్టీ పెట్టాడు, ఆజాద్ సమాజ్ పార్టీ అని చెప్పి ఒక పార్టీ పెట్టాడు. ఆయన ఆయన ఎక్కడికి వెళ్తున్నా సరే లక్షలాది మంది జనం వచ్చేసేవారు ఆయన దగ్గరికి. ఆయన రెండు వేల ఇరవై రెండు ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు, అంటే రెండు సంవత్సరాల క్రితం ఎన్నికలు జరిగినప్పుడు ఒక గోరఖ్పూర్ అనే ఒక ప్లేస్లో పోటీ చేశాడు ఎమ్మెల్యేగా. ఆయన పోటీ చేస్తే ఆయనకి ఏడు వేల ఓట్లు వచ్చినాయి. ఏంటి ఎక్కడికి వెళ్తున్నా సరే లక్షలాది మంది జనం వచ్చేసేవారు, ఓట్లు మాత్రం ఏడు వేలు వచ్చినాయి ఏంటి అంటే ప్రజలు మీటింగుల గట్లకి గట్టిగా వస్తారు తప్ప ఓట్ల రూపంలో వేయరనమాట, అంటే ఓట్ల రూపంలో అంత ఈజీ కాదనమాట అని అనుకున్నాను నేను అప్పుడు. అయితే రెండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతున్నప్పుడు ఇప్పుడు మళ్ళీ నగీనా అనే ఒక నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేశాడు ఆయన, కేవలం రెండు సంవత్సరాల టైంలో. ఆయన అక్కడితో వదిలేయకుండా, నాకేంటి ఎంత తక్కువ ఓట్లు వచ్చినాయని చెప్పి అక్కడితో వదిలేయకుండా ఆయన పనిని నిరంతరం కొనసాగించాడు. గతంలో ఎలాగైతే చేశాడో అదే విధంగా ఆయన పనిని కొనసాగిస్తూ వచ్చాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కేవలం రెండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఆయనకు వచ్చిన ఓట్లు ఐదు లక్షల పన్నెండు వేల ఐదు వందల యాభై రెండు, మెజారిటీయే లక్ష యాభై ఒక్క వేల నాలుగు వందల డెబ్బై మూడు ఓట్లు మెజారిటీ వచ్చింది. మొత్తం ఓట్లు ఏడు వేలు రెండు సంవత్సరాల క్రితం వస్తే ఇప్పుడు మెజారిటీయే లక్ష యాభై ఒక్క వేల నాలుగు వందల డెబ్బై మూడు, మొత్తం ఓట్లు చూస్తే ఐదు లక్షల పన్నెండు వేల ఐదు వందల యాభై రెండు ఓట్లు సాధించగలిగాయి. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని నమ్ముకున్న వాళ్ళు మోసపోతారో, మన వాళ్ళు మనకు ఓట్లేరు, ఇలా మాటలు చెప్పే వాళ్ళకి అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఈ మాటలు చెప్పేవాడు ముందు ఒకటి వేసాడో లేదో చూసుకోండి ఫస్ట్. మీరు కబుర్లు చెప్పుకుంటూ ఇంట్లో కూర్చొని చెప్పడం కాదు, ఎవరో ఒకరు బాధ్యత తీసుకొని ముందుకు వచ్చినప్పుడు నేను కూడా అతనితో కలుద్దాం, అతనితో కలిశాను, మిగతా వాళ్ళు చేయట్లేదు, మీరు ఎందుకు చేయట్లేదురా అని అడగాలి. ప్రతి ఒక్కడూ పక్కనోడిని విమర్శించడం కాదు, మన పని మనం చేసుకుంటా ముందుకెళ్ళే క్రమంలో ఆటోమేటిక్గా సక్సెస్ అవుతాం. ఆ సక్సెస్ అవడానికి ఈయన్నే మనం ఒక గొప్ప ఉదాహరణగా తీసుకోవాలి, చంద్రశేఖర్ అజాద్ గారు. కాబట్టి ఉత్తరప్రదేశ్ ఏం పై దేశంలో లేదు కదా, మన దేశంలోనే ఉంది, మన దగ్గరలోనే ఉంది. నిరంతరాయంగా పనిచేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. నేను ఎప్పుడూ ఓడిపోయి భయపడి వెనక్కి పారిపోయేవాడిని అయితే కాదు. ఖచ్చితంగా ఎక్కడైతే పోగొట్టుకున్నాం అక్కడే రాబట్టుకుంటాం, దాంట్లో ఏమి డౌట్ ఏమీ లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాలు నిలబెట్టడం కోసం, నీలి జెండాను పాలక జెండాగా మార్చడం కోసం నేను బతికున్నంతకాలం చివరి శ్వాస విడిచే వరకు కూడా నా ఈ పోరాటాన్ని కొనసాగిస్తూనే ఉంటాను. ఏ అవకాశాన్ని వదిలిపెట్టను, నిజాయితీగా నిబద్ధతతో ముందుకెళ్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తూ నీలి జెండాను నిలబెట్టడం కోసం నా ప్రయత్నం కొనసాగిస్తూనే ఉంటాను. నాకు తెలిసి ఇక ముందే మన ప్రయత్నం మరింత వేగంగా ముందుకెళ్తుంది. ఎందుకంటే గతంలో జరిగిన దానికన్నా కూడా డబల్ జరుగుతూ ఉంటాయి ఇప్పుడు అన్ని విషయాలు కూడా. అవి ఏమిటన్నది మీకే తెలుసు, జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరికి రాజానగరం నియోజకవర్గంలో బర్రి ఆనంద్ కుమార్ అవసరం గతంలో కంటే ఇప్పుడు నాలుగంతలు ఇంకా ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు దాకా వేరే వేరే పార్టీల్లో పనిచేసుకుంటాను, కష్టం వచ్చినప్పుడు మాత్రం బర్రి ఆనంద్ కుమార్ దగ్గరికి వస్తానని పద్ధతులు అయితే కాకుండా నీలి జెండాను చేత పట్టుకుంటే మాత్రమే మనం ముందుకెళ్దాం కలిసికట్టుగా. అలా కాదని ఇలా ఉంటే దానికి ఎలా సమాధానం చెప్పాలో చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా మన పని మనం చేసుకుంటా ముందుకెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నీలి జెండాను పాలక జెండాగా మార్చాలన్న ఒక గొప్ప లక్ష్యంతోనే స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ అనే ఒక పార్టీని ఢిల్లీ వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించాను. ఎక్కడో రాజానగరం నియోజకవర్గంలో లేకపోతే రాజమండ్రిలో ఎక్కడో ఒక దగ్గర పోటీ చేద్దాం ఇండిపెండెంట్ గాను, ఆ తర్వాత ఏదో దాంట్లో పోదాం అనుకుంటూనే ఉంటే నేను ఎంత కష్టపడి దాదాపు రెండు సంవత్సరాల నుంచి పార్టీ రిజిస్ట్రేషన్ కోసం కింద మీద పడుతున్నాను. ఇంత చేయాల్సిన అవసరం లేదు. ఒక పార్టీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ ఎందుకు చేయించాల్సి వచ్చిందంటే, నేను ఏదో ఒక ఎలక్షన్ చూసుకొని వదిలేద్దామన్న కాన్సెప్ట్ అయితే అసలు కానే కాదు. నేను చనిపోయే లోపు ఈ రాష్ట్రంలో నీలి జెండాను పాలక జెండాగా చేయడం కోసం ఎంతవరకు ప్రయత్నం చేయాలో అంతవరకు ప్రయత్నం చేస్తాను. దీనికి ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని అవమానాలు ఎదురైనా సరే కృంగిపోయేది లేదు, వెనక్కిపోయేది అసలే లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక సందర్భంలో అంటారు, ప్రవాహంలో కొట్టుకుపోయే మట్టి ముద్దను కాదు నేను, ప్రవాహ గతిని మార్చగలిగే పెద్ద పర్వతాన్ని నేనని. అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని అనుసరించే బర్రి ఆనంద్ కుమార్ అనబడే నేను చిన్న చిన్న ఇబ్బందులకి, అవమానాలకి, కష్టాలకి, బాధలకి, ఇలాంటి వాటికి ఈ ప్రవాహంలో కొట్టుకుపోయే విధంగా ఉండను. ఇవన్నిటిని కూడా పక్కకు తప్పించుకొని ముందుకెళ్ళాలా శాశ్వతంగా నిలబడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నీలి జెండాను పాలక జెండాగా మార్చే వరకు నా ఈ ప్రయత్నాన్ని కొనసాగిస్తాను. నాతో కలిసి వచ్చే ప్రతి ఒక్క సోదరుడికి, ప్రతి ఒక్క సోదరికి కూడా ఇదే ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.